మంచిగా రా విష్ణు.
మంచిగా
విష్ణు, మంచిగా బేటా.
బావా, నవ్వాలే బావా, సైలెంట్ ఉంటే ఎట్లా బా?
నువ్వు
అంకుల్, ఇక్కడ కాదు. మా వదినకి ఎప్పుడు చూస్తూనే ఉంటావు.
నీళ్ళు పోయి అంకుల్, ఏం కాదు. ఆమెకు చలి పెడుతుంది, మీరు అట్లా పోస్తా ఉంటే.
అట్లా అట్లా కొడితే మంచిగా అనిపిస్తుంది.
రైట్, చాలు.
ఓకే.
మరి అయితే మరి.
ఫ్యామిలీ ఏం మంది
ఉంటది ఫ్యామిలీ.
అట్లే పంపుతున్నా, మంచిగా.
మేడం, చూడు. ఓకే.
బాగా నువ్వు అయిపోవాలి.
అందుతలేదు అతనికి, అందుకే నువ్వు అయినట్టు. వాడు ఒక్కడు ఉన్నాడు.
ఇంత వంగుతారా, గట్టిగా వంగుతారా?
పెట్టలేదు. ఇటు చూడాలి ఒకసారి అందరు. అలాగే ఉండండి మేడం. ఒకసారి హెడ్ డౌన్, హెడ్ డౌన్, ఇలా పెట్టు ఒకసారి, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. మేడం, మీరు క్రాస్లో నుంచి, భవాని, సారీ, ఇటు క్రాస్లో పెట్టావు ఒకసారి. మేడం, అక్క అటు పెట్టావు. ఓకే. స్మైల్ ఉండాలి. పోయింది.
ఆగండి, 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 ఆగండి.
ఫోటో.
ఆగండి. ముందుకు. ఎందుకు దింపు? ఇది ఫోన్ కూడా ఇట్లా దింపవచ్చు.
Okay, right. Water
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా? ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా? ముత్యమా ముత్యమా వసవా, ముద్దులే మత్తుగా ఇసవా. ప్రియతమా ప్రియతమా, ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా.
Okay, right.
చోట్ల మురిగిపోదమా, bye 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 బాయ్లోనే. బాయ్లోనే, బలి బలినే, బాయ్లోనే, బలి బలినే, పగతారం శిలలొదిలే, బాయ్లోనే. వడగట్టు వాడోళ్ళంతా, వడగట్టు వాడోళ్ళంతా, చూడవచ్చే సంబూరాలు, వడగట్టు.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా?
ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్ముందా? ముత్యమా ముత్యమా బసవా, ముద్దులే మత్తుగా ఇస్తవా? ప్రియతమా ప్రియతమా, ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా?
ఇప్పుడు నవ్వండి కొద్దిగా. ఇటు చూడాలి మేడం.
అల్లం బెల్లం సున్నం ఆకు నోరు ఎర్రగైతున్నది.
ఓ అవ్వ, తాతయ్య ఆడ నువ్వు ఎక్కడ చూస్తున్నావు? ఇక్కడ చూడు.
వచ్చే.
Okay done. Okay madam, మీ మమ్మీ డాడీకి పిలువరా?
పెద్దమ్మా, పెద్దనా.
కమరియా మోరే, తిరుచి నజరియా మోరే.
తగ్గేదేలే.
Okay right.
కమరియా మోరే, తిరుచి నజరియా మోరే.